నువ్వు నీ కొడుకు నీ అల్లుడు నీ బిడ్డ కలిసి నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్నరు దోసుక తిన్నారు ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని నలుగురు కలిసి పీక్క తిని ఈరోజు తెలంగాణను అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ సావలేదు మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మీరు శిక్షించడోడు ప్రజలు శిక్షించరు ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారం పోగొట్టారు పార్లమెంట్ ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే మన జూబ్లీ రిఫరెండం అంటే బోడబండ కాడ బండకేసి బాధి బొంద పెట్టిరు మాకెవ్వర్లేదు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాదిక్కుంటే నీ పక్కనే నీ కొడుకుంటే చాలు నీ పార్టీని బొంద పెట్టనికే